పరుపు కొట్టుకుపోయేటట్టు ఏడ్చాడు. తాను ఎక్కి ఎక్కి ఒక్క మాటలో చెప్పాలంటే సావుకు సిద్ధమైన వాళ్ళలాగా ఏడ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత దేవుడు ఏమన్నాడు తెలుసా? ఒక్క బత్షెబ విషయంలో తప్ప నా కుమారుడైన దావీదు నా హృదయానుసారుడు. చప్పట్లు కూడా దేవునికి మహిమ చెల్లిద్దాం. ఇలాగ నువ్వు తప్పు చేసిన దేవుని దగ్గర పడి చచ్చి ఆయన సన్నిధిలో నమ్మకంగా ఉంటానని చెప్తే నా దేవుడు నిన్ను తండ్రి కుమారుని ఎడల జాలి పడినట్లు నిన్ను వాటేసుకొని ముద్దులాడి నా బిడ్డ నా శిక్షకు లోబడిందని నిన్ను చిరకాలము ఆశీర్వాదకరంగా నిన్ను చేయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. నా కుమారుడా దావీదా నాయనా, నీవు తప్పు చేసావని నేను నిన్ను విడిచిపెట్టలేదు. నీ కన్నీటిలో ఆ పాపాలన్నీ కొట్టుకుపోయాయి కాబట్టి నీ గర్భవాసాన పుట్టబోయేవాడే ఇశ్రాయేలీయుల సింహాసనం మీద.